ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో ప్రియుడితో కలిసి భర్తను భార్య కిరాతకంగా చంపిన ఘటన మరువకముందే ఆ తరహా ఘటన మరొకటి చోటు చేసుకుంది. రాయ్ బరేలీలో ఓ మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసింది. ఇందుకోసం ఓ తుపాకీని వాడింది. అనంతరం మృతదేహాన్ని సమీపంలోని ఓ పొలంలో పడేసింది. హత్య కోణంలో కేసు విచారణ చేసిన పోలీసులు నిందితులిద్దరినీ అరెస్ట్ చేశారు.
వివాహితర సంబంధం మరో వ్యక్తి ప్రాణాలను బలి తీసుకుంది. ఉత్తరప్రదేశ్ రాయ్బరేలీలోని శివగఢ్ పోలీస్ స్టేషన్ పరిధిలో రూబీ అనే మహిళ తన ప్రియుడు సునీల్ కోహ్లీతో కలిసి భర్తను చంపింది. ఇందుకోసం పలు ప్రణాళికలు చేసింది. కుదరకపోవడంతో ప్రియుడి సాయంతో ఓ తుపాకీ తెప్పించింది. అనంతరం అతడితో కలిసి భర్తను హత్య చేసింది. బుల్లెట్ గాయాలైన మృతదేహాన్ని సమీపంలోని ఓ పొలంలో పడేసింది. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనాస్థలికి వెళ్లిన పోలీసులు మృతదేహాన్ని శవపరీక్షకు పంపారు. వివిధ కోణాల్లో విచారణ జరపగా ప్రియుడితో కలిసి భార్యే భర్తను హత్య చేసినట్లు తేలింది. మృతి చెందిన వ్యక్తిని మనీష్ సైనిగా పోలీసులు గుర్తించారు. పోస్టుమార్టంలో బుల్లెట్ గాయాలైనట్లు తేలటంతో అతనితో ఎవరికైనా శత్రుత్వం ఉందా అనే కోణంలో తొలుత దర్యాప్తు చేశారు. ఈ క్రమంలో నిందితుడి భార్యపై అనుమానం రావడంతో లోతుగా విచారించగా అసలు విషయం బయటపడింది. వివాహితర సంబంధమే అందుకు కారణమైందని గుర్తించారు. నిందితులిద్దరినీ అరెస్టు చేశారు. వారి వద్ద ఓ తుపాకీని స్వాధీనం చేసుకున్నారు. బాధితుడిని చంపేందుకు నిందితులిద్దరూ చాలా ప్రణాళికలు చేసినట్లు పోలీసులు తెలిపారు. దాదాపు ఐదేళ్ల నుంచి వీరి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతోందని చెప్పారు. హత్య, కుట్ర అభియోగాల కింద కేసు నమోదు చేశారు. ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో ఇటీవల ప్రేమించి పెళ్లాడిన భర్తను ప్రియుడు సాయంతో ఓ మహిళ దారుణంగా హత్య చేసింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి మృతదేహాన్ని పదిహేను ముక్కలుగా నరికారు. శరీర భాగాలను ఓ ప్లాస్టిక్ డ్రమ్ములో దాచిపెట్టి పైన సిమెంటుతో కప్పిపెట్టగా కొన్ని రోజులకు ఈ వ్యవహారం బయటపడింది.